సో మెగాస్టార్ chiranjeevi కి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటిది బిగ్ బాస్ 70వ బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఇవాళ జరుపుకోబోతున్నారు. సో ఈ నేపథ్యంలో దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మరి ఇవాళ chiranjeevi గారి 70వ జన్మదిన పుట్టినరోజు వేడుకలు అయితే జరుపుకోబోతున్నారు. సో అలాంటిదైనా రాజకీయంగా చూసుకుంటే కనుక, లేకపోతే బయట కూడా మంచి పేరు ప్రఖ్యాతత సంపాదించారని చెప్పొచ్చు. సో ఏమంటారు దీని గురించి?
chiranjeevi గారి గురించి మాట్లాడడం అంటే అది ఒక ఛాలెంజే. ఎందుకంటే ఆయన జీవితం తెలుగు చలనచిత్రసీమని chiranjeevi గారికి ముందు, chiranjeevi గారి తర్వాత అన్నట్టుగా ఒక విధమైనటువంటి సంచలనం సృష్టించినటువంటి అద్భుతమైనటువంటి నటుడు. అంతకుముందు వారికి ఫ్యామిలీకి సంబంధించి ఏమన్నా అటువంటి బ్యాక్గ్రౌండ్స్ ఏమి లేకుండా నిజమైనటువంటి స్వయం కృషితో వచ్చి అప్పటికి ఆయన సినీ ఫీల్డ్లోకి వచ్చిన టయానికి అద్భుతమైనటువంటి పెద్ద పెద్ద నటులందరూ ఉన్నారు.
అవును.
వాళ్ళ మధ్యన ఆయన step by step step by step ఎదుగుతా మెగాస్టార్ అయ్యారు అంటే అది మెగాస్టార్ మామూలుగా ఎవరో చాలా కష్టం ఉంది ఆయనకి.
అవును. అవును.
ఎందుకంటే అంటే మామూలుగా మీరు అన్నట్టుగా తర్వాత ఇప్పుడు తర్వాత రాజకీయాల్లోకి వచ్చారు, తర్వాత రాజకీయాల నుంచి బయటకు వచ్చేసారు, నిర్మించుకున్నారు, ఒక నటుడిగా కొనసాగుతున్నారు. అదేవిధంగా సామాజిక కార్యక్రమాలు, ఎప్పుడైనా ప్రజల ఇబ్బందుల్లో వస్తే నేనున్నాను అంటే ముందుకు వచ్చి ఆయన చేసేటువంటి కార్యక్రమాలు, ముఖ్యంగా కరోనా టైంలో ఆక్సిజన్ సిలిండర్స్ ఎలా పనిచేస్తారో మనకు తెలుసు కదా, ఆయన చేసినటువంటి రక్తదానం కార్యక్రమాలు కావచ్చు, కళ్ళు ఐ బ్యాంకు అది కానీ అంటే ఏదైనా చెప్పుకుంటూ ఉంటే సంపూర్ణ వ్యక్తిత్వం ఉన్నటువంటి మనిషి,
అవును. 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 అవును.
కష్ట సుఖాలు తెలిసిన వ్యక్తి, చాలా ఓర్పుతో ఉన్నటువంటి వ్యక్తి, ఎవరిని కూడా చిన్న మాట కూడా మాట్లాడాను ఇబ్బంది పెట్టే మాట తను బాధపడతాడు తప్ప ఎవరిని బాధ పెట్టే కార్యక్రమం ఏది చేయడైనా తనే ఇబ్బందులు పడతాడో తనే మనసులో పెట్టుకుంటాడు తప్ప.
అవును.
ఏంటంటే అటువంటి వ్యక్తి అంటే మా తరానికి ఆయన ఒక విజనరీ, ఇప్పుడున్న తరానికి ఆయన ఒక లైబ్రరీ, రాబోయే తరానికి ఆయన ఒక డిక్షనరీ, అద్భుతమైనటువంటి వ్యక్తి మాట. అంటే అటువంటి వ్యక్తులు ఒక జీవితంలో ఎదగాలనుకుంటే ఎలా ఉండాలి, మనిషి ప్రవర్తన ఎలా ఉండాలి, ఏ విధంగా ఉండాలి అంటే దీనికి ఆయన్ని చూసి నేర్చుకోవచ్చు.
ఓకే.
నేను ఇప్పుడు
అంటే ఇంకొకటి సార్, ఇందులో చాలా అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి కెరియర్లో చూసుకుంటే కనుక.
చాలా చాలా
సో ఎక్కడ కూడా చిన్న నెగిటివ్ వచ్చినా కూడా మనం నార్మల్గా అలాంటిది ఎక్కడ కూడా ఒక నెగిటివ్ లేకుండా ఇప్పటి వరకు ఒక మంచి
ఉంటాయమ్మా. ఎందుకంటే ఆయన్ని ఇబ్బంది పెట్టాలని తొలినాళ్ళలో కావచ్చు, తర్వాత కావచ్చు, ఆయన రాజకీయ జీవితం ప్రస్థానం మొదలైన తర్వాత కావచ్చు, అనేక రకాలుగా ఎన్నో రకాలుగా ఆయన్ని ఇబ్బందులు పెట్టిన సందర్భాలు ఉన్నాయి. కానీ అన్నింటినీ తట్టుకున్నాడు ఆయన జాగ్రత్తగా. ఆ ముళ్ళబాటను అంతా ఆయన ఏమే ఈజీగా వచ్చేసింది ఏం కాదు, నలేరేమో నడక మీద ఏం సాగలేదు ఆయన జీవితం అంతా ముళ్ళబాట అన్నింటినీ కూడా సవరించుకుంటూ చక్కగా ముందుకెళ్ళినటువంటి వ్యక్తి. అంటే నేటి యువతకు ఆదర్శం. ఇప్పుడు చాలామంది నటులు ఉంటారు.
అవును.
ఇదివరకు ఒక పూర్వకాలంలో మా చిన్నతనంలో ఒళ్ళు కదలకుండా డ్యాన్సులు చేసేవారు. chiranjeevi గారు వచ్చిన తర్వాత బాడీ అంతా ఒక ఆ స్పీడు, ఆ ఫైట్స్ డ్యాన్సులు కానీ 70 సంవత్సరాలు నమ్మలేకపోతున్నాం మేమే.
అవును. అవును. ఇప్పటికీ అదే గ్రేస్ ఉందని చెప్పచ్చు. అవును.
ఎందుకంటే ఫస్ట్ టైంలో మా ఊరికి దగ్గరలో ఇంట్లో రామయ్య ఇదిలో కృష్ణయ్య సినిమా ఆ షూటింగ్ టైంలో మా ఊరికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి సంబరాలకి ఈయన గెస్ట్గా వచ్చారు chiranjeevi గారు, మాధవి గారు, పూర్ణిమ గారు అప్పట్లో.
మేము చిన్నపిల్లలు ఆయన్ని చూడడానికి అన్ని తంటాలు పడ్డాము, అన్ని తంటాలు పడి దగ్గరికి వెళ్ళి చూడడానికి చాలా కష్టపడ్డాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత అనేక సందర్భాల్లో ఆయన్ని చూసినా కూడా అది మాత్రం మాకు మధుర జ్ఞాపకం.
హ్మ్. హ్మ్.
ఆయన సినిమా వచ్చిందంటే ఏదో రకంగా అప్పట్లో డబ్బులు ఏముండే అమ్మా, తలా 2 రూపాయలు 5 రూపాయలు ఫోన్ చేసుకుని ఆ సినిమాకి వెళ్ళాలి, ఫస్ట్ షో చూడాలి అనేటువంటి వేషాలు.
హ్మ్. హ్మ్.
అంటే ఆయన్ని చూస్తా పెరిగిన తరం మాది.
అవును.
ఆయన సినిమాలు చూస్తా మాకు వినోదం అంటే ఆయన చూస్తా పెరిగిన తరం.
హ్మ్.
అప్పట్లో టీవీలు కూడా లేవు, కొత్త కొత్తగా వచ్చిన సందర్భాలు చాలా తక్కువ మందికి ఉండే టీవీలు, ఎక్కడో 20 ఏళ్ళకి 30 ఏళ్ళకి ఒక టీవీ కనపడేది.
హ్మ్. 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 హ్మ్.
అటువంటిది ఆయన చూస్తా పెరిగిన తరం కాబట్టి మాకు తెలుసు ఆయన విధానం ఏంటో.
హ్మ్.
నేను అంటుంది ఈ రోజున నేను అంజనమ్మ గారిని నేను చాలా ఎంత అదృష్టవంతురాలు అనుకుంటాను.
హ్మ్. హ్మ్.
ఎదురుగుండా ముగ్గురు కొడుకులు, పెద్ద కొడుకు మెగాస్టార్ మాజీ కేంద్ర మంత్రిగా చేశారు, తర్వాత ఏమో రెండో కొడుకు ఏమో నాగబాబు గారు, ఆయన ఇప్పుడు ఎమ్మెల్సీ, మూడో కొడుకు డిప్యూటీ సీఎం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆవిడ ఎంత అదృష్టవంతురాలా అనిపిస్తుంది ఒకసారి.
హ్మ్.
మాలాంటి వాళ్ళకి అదృష్టం ఏంటంటే ఆ ముగ్గురితో ఉన్న పరిచయాలు,
అవును. ఆ! హ్మ్.
chiranjeevi గారితో, నాగబాబు గారితో, పవన్ కళ్యాణ్ గారితో, ఆ జనసేన పార్టీలో ఉండడంతో అంటే ఇంకా ఎక్కువ ఆ సంబంధం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అంటుంది ఏది ఏమైనా ఆయన ప్రవర్తన ఒక మగధీరుడు అంటారు చూసారా, మెగాధీరుడు కూడాను.
అవును. హ్మ్.
ఆయన మనస్తత్వం ఏంటంటే చిన్నపిల్ల మనస్తత్వం, చాలా చిన్న చిన్న విషయాలు కూడా చాలా రెస్పాండ్ అవుతూ ఉంటాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అంటే తను ఎన్ని కష్టాలు పడ్డాడో ఆయన కష్టాలని, తన గత జీవితాన్ని, తొలినాళ్ళలో ఉన్నటువంటి జీవితాన్ని, ఆ సమయంలో ఆయనకి ఆదుకున్న వ్యక్తుల్ని ఎవరిని మర్చిపోడైనా, మర్చిపోకుండా అలాగే ఉంటాడు.
హ్మ్.
కాబట్టి ఈ రోజున ఒక మహావృక్షం కదమ్మా మెగా ఫ్యామిలీ అంటే ఒక మహావృక్షం.
అవును. అవును.
ఈ రోజున ఆ ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి అనేక మంది నటులు కావచ్చు, ప్రొడ్యూసర్స్ కావచ్చు, ఇన్ని రకాలుగా ఆయన వేసిన రోడ్డే, ఆ రోడ్డు మీద నడుస్తున్నారు, ఆయన కష్టపడినటువంటి రోడ్డు మీద నడుస్తున్నారు అనేక రకాలుగా.
హ్మ్. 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 అవును. హ్మ్.
సరే నేను అంటుంది ఇప్పటికీ ఆయన 70వ సంవత్సరంలోకి అడుగుపెట్టి ఈరోజు పుట్టినరోజులు జరుపుకుంటే ఇంకా 70 సంవత్సరాలు నమ్ముతారా?
హ్మ్. హ్మ్.
చూడండి, ఆయన 156 సినిమాలు, 156 సినిమా అనుకుంటే వస్తుంది, 157 సినిమా కూడా రెడీ అవుతుంది.
హ్మ్. అవును. హ్మ్.
కానీ ఈ రోజుకి కూడా అదే మొదటిలో ఎలా కష్టపడ్డాడో అదే ఈ రోజుకి అదే కష్టం.
హ్మ్. హ్మ్.
అంటే తన మొదటి సినిమాకి అవకాశం వచ్చినప్పుడు ఏ విధంగా శ్రద్ధ పెట్టి కష్టపడతారో ఈ రోజుకి అంతే.
హ్మ్. హ్మ్. ఇంకొకటి సార్, అంటే సెలబ్రిటీ స్టేటస్ అనేది మెయింటైన్ చేయడం చాలా కష్టం. అలాంటిది మీరన్నట్టు కొంచెం ఇది రాంగానే కొంచెం అటు ఇటు అవుతూ ఉంటారు సెలబ్రిటీస్.
అసలు మీరు అంటారు మెగాస్టార్ అంటారు, కొంతమంది నటు పేర్లు ఎందుకులే కండి, కొంతమంది నటులు కావచ్చు, దర్శకులు కాడు, 1-2 సినిమాలు తీసే హిట్ అవుతే వాళ్ళు అసలు భూమి మీద ఆగట్లా,
హ్మ్. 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 హ్మ్.
అలా ఆగట్లా. ఏదైనా ఒక అవార్డు వచ్చిందంటే వాళ్ళని పట్టుకోలేకపోతున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి Megastar Chiranjeevi గారు ఆయన తీసిన 156 సినిమాల్లో దాదాపు 112, 113 సినిమాలు హిట్లు.
హ్మ్. హ్మ్.
హిట్ ఫ్లాప్స్ అలా ఉంటాయి ఉండొచ్చు, కానీ 111, 112 సినిమాలు హిట్ సినిమాలు ఉన్నాయి.
అవును. అవును.
అటువంటి వ్యక్తి ఈ రోజుకి కూడా అంటారు చూసారా, వంగే వంటి మనిషి ఎక్కడ తగ్గాలి అక్కడ తగ్గుతూ ఉంటా, ఇంకా నమ్రతగా వినయంగా అందరితోటి చాలా గౌరవంగా
హ్మ్. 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 హ్మ్.
అంటే ఒక్కొక్కసారి సినిమా పరిశ్రమ ఇబ్బంది పడ్డప్పుడు కూడా ఆయన సినిమా పరిశ్రమ ఇబ్బంది పడితే నాకు ఇబ్బంది కలిగినట్టే కదా అని తన సొంత దాని గురించి పక్కన పెడతాడు ఆయన.
హ్మ్. హ్మ్.
సినీ పరిశ్రమ ఇబ్బంది పడితే మాత్రం చాలా మన మనసు కష్టపడతాడు ఆయన.
అవును.
దాని గురించి ఎంతవరకు వెళ్తాడైనా ఎక్కడ తగ్గుతాడు కూడా ఆయన.
హ్మ్. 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 హ్మ్.
ఆయన మెగాస్టార్, ఆయన ప్రస్థానంలో ఎంతమంది సీఎంలు చూడలేదైనా, ఎంతమంది సీఎంలు చూడలేదు, ఎంతమంది రాజకీయ నాయకులు చూడలేదు.
అవును. హ్మ్.
కానీ మెగాస్టార్ మెగాస్టారే.
హ్మ్. హ్మ్.
మెగాస్టార్ అవడం అంటే మామూలు ఈజీ కాదు ఆయన.
అవును.
ఆ పదం తెచ్చుకోవడానికి, మెగాస్టార్ అన్న దాన్ని తెచ్చుకోవడానికి ఆయన పడ్డ కష్టం, శ్రమ నిజంగా నేను అంటుంది ఇప్పుడున్న యువత నేర్చుకోవాల్సింది అదే ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఇందాక మాట్లాడినట్టు ఒకటి రెండు సినిమాలకే ఏదో ఒళ్ళంతా అదేదో మొత్తం సినిమా పరిశ్రమలో తనంతలో వాడు లీడర్ అనుకునేట్టు కొంతమంది భావన విరవిగుతూ ఉంటారు.
అవును. అవును.
మరి వాళ్ళందరూ చూడాలి, chiranjeevi గారిని చూసి నేర్చుకోవాలి, ఎంతో నేర్చుకోవాలి.
అవును. హ్మ్. హ్మ్.
నేను అంటుంది ఈ రోజుకి 70 సంవత్సరాలు వచ్చినా ఆయన సినిమా విడుదలవుతుందంటే ఏ మూమెంట్స్ ఉంటాయి, ఏ విధంగా తీస్తున్నాడు, నేటి కుర్రలతో ఏ విధంగా పోటీ పడుతున్నాడు అంటే కొంతమంది కొత్తగా వచ్చినటువంటి హీరోయిన్స్ కావచ్చు, లేకపోతే డైరెక్టర్స్ కావచ్చు, chiranjeevi గారితో ఒక్కసారైనా సినిమా తీయాలి అనేటువంటిది ఒక కల కింద ఉంటుంది.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
సినిమా పరిశ్రమల్లో ఆయన్ని చూసి ఎదుగుతున్నారు చాలామంది.
హ్మ్.
ఇప్పటికే నేను అంటుంది ఖచ్చితంగా నేను కోరుకున్నది ఒకటే, మంచి ఆరోగ్యంతో ఆయన ఇంకా భవిష్యత్తులో మంచి మంచి సినిమాలు తీసి తెలుగు ప్రజల్ని మరింత ఆనందపరచాలని చెప్పి మాత్రం కోరుకుంటూ ఉంటాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అటువంటి సామర్థ్యం ఉన్న వ్యక్తి, అద్భుతమైనటువంటి వ్యక్తి, వ్యక్తిత్వంలో కూడా అటువంటి వ్యక్తి, నేను అంటే అటువంటి వ్యక్తి ఉండాలి.
అవును. హ్మ్.
నేను అంటుంది chiranjeevi ముందు chiranjeevi తర్వాత నేను ఇందాక ఎలా అన్నానో దానికి కరెక్ట్ అయిన పదం ఆయన నిరూపించుకున్నాడు.
హ్మ్. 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 ఇంకొకటి chiranjeevi గారు చాలా మందికి నిదర్శనం అని చెప్పొచ్చు సార్. అలాంటిది ఇప్పుడు చాలా మంది యువ హీరోలు కూడా రాబోతున్నారు. అలాంటి వాళ్ళకి ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతున్నారంటారు?
అదే అంటున్నాను, ఇప్పుడు నేటి తరానికి ఎలా ఉన్నాం, రాబోయే తరానికి ఒక డిక్షనరీ లాంటి వాడు.
హ్మ్.
అంటే ఏ విధంగా నటించాలి, ఏ విధంగా డ్యాన్సులు చేయాలి, లేకపోతే ఏ విధంగా ఫైట్స్ చేయాలి, ఆ మూమెంట్స్ కానీ ఆయన అంతా ఒక డిక్షనరీ.
హ్మ్. హ్మ్.
మనం ఏదైనా కావాలంటే డిక్షనరీలు ఎత్తుకుంటా చూసారా.
హ్మ్. అవును.
నేను చెన్నైలో ఉన్న కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది హీరోస్ పరిచయం, పేర్లు వద్దులేండి, వాళ్ళ దగ్గరికి వెళ్తే అప్పట్లో పెట్టిన క్యాసెట్స్, వీడియో క్యాసెట్స్ పెట్టుకుని chiranjeevi గారి డ్యాన్సులు, chiranjeevi గారి యాక్షను అంతా చూస్తే నేర్చుకునేవారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. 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 హ్మ్.
అంటే చాలామంది ఫిలిం ఇన్స్టిట్యూట్లు ఉంటాయి కదా, ఈరోజు ఫిలిం ఇన్స్టిట్యూట్లకి పెద్ద ప్రాధాన్యత లేదు, కానీ అప్పట్లో ఉండి, కానీ అటువంటి వ్యక్తులు కూడా chiranjeevi గారి వీడియోస్ అనేవి చూసి నేర్చుకునేవారు.
అవును. హ్మ్. హ్మ్.
అంటే అటువంటి వ్యక్తి మాట చాలా కష్టపడ్డాడు ఆయన. అంటే తనదంటూ ఒక మార్కు సృష్టించాడు ఆయన.
హ్మ్.
అంటే ఎవరిని అనుకరించడమో ఎవరిలాగో చేయడమో కాకుండా తనదంటూ ఒక మార్కు తెలుగు చలచిత్ర సీమలో చూపించాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అందరికీ ఆదర్శంగా ఉన్నాడు ఆయన.
హ్మ్.
ఆయన ఒకనొక సందర్భంలో రజనీకాంత్ గారు కూడా అన్నారు, నాలా ఫైట్ చేస్తాడో, కమల్ హాసన్లా డ్యాన్స్ చేస్తాడో, మీ ఇద్దరం కలిస్తే chiranjeevi అన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అటువంటి వ్యక్తి ఈ రోజుకి కూడా అదే విధమైనటువంటి వ్యక్తిత్వం, అదే విధమైనటువంటి తగ్గింపుతనంతో ఉంటాడు ఆయన.
హ్మ్.
ఎక్కడా కూడా నేను మెగాస్టార్ని కదా, ఏ విధంగా ఉండాలని చెప్పేటువంటి ఒక తల పొగరు తల బిరుస్తూ ఉండే వ్యక్తి కాకుండా ఎంతోమంది యువతకు ఆదర్శంగా ఉంటాడు. కాబట్టి అటువంటి వ్యక్తిని మనం నిజంగా తెలుగు సినిమా చరిత్రలో అటువంటి కళామతల్లి ముద్దుబిడ్డ అటువంటి రావడం, పుట్టడం మన తెలుగు సినిమా చరిత్రకే అందిన ఒక వరం అనుకుంటాను నేను.
అవును.
ఖచ్చితంగా ఆయన 70 సంవత్సరాలు కాదమ్మా, ఆయన ఓపిక ఉంటే మొన్న నడుస్తూ ఉంటాడు. అదే సందర్భంలో తెలుగు కళామాతలకి సేవ చేసుకుంటూనే ఉంటాడు.
ఓకే ఓకే సార్, నమస్తే.